ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చేదు అన్నమాట అస్సలు ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు చేసుకొని తింటే కానీ మీకు అర్థం కాదు. నేను ఎలా చేశాను అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానంలో నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. హాయ్ అండి. మా ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ, మా వీడియోలు చూసి లైక్లు ఇస్తూ కామెంట్ చేస్తూ ఉన్నారు కదా, చాలా చాలా ధన్యవాదాలండి. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ కాకరకాయ వేపుడు చేస్తున్నాను కదా, ఈ కాకరకాయ వేపుడు పచ్చి కాకరకాయల వేపుడు నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. చిప్స్ టైప్లో వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కాకరకాయలు కడుక్కున్న కాకరకాయలు అయితే ఇలా చక్రాలాగా సన్నగా తరుక్కోవాలండి. పైన అది ఉంటుంది కదా గరుకు అనేది, ఆ గరుకు అనేది కొంతమంది గీకేస్తూ ఉంటారు, అస్సలు గీకేయద్దండి. దీంట్లోకి చింతపండు అవసరం లేదు, ఏం అవసరం లేదు. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. చిప్స్ టైపులో ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనమైతే కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ చెక్కు అనేది అస్సలు తీయొద్దండి, తీస్తే దాని టేస్ట్ అనేది ఉండదు. అందుకనే నేనైతే అస్సలు తీయను. పైన దాంట్లో ఇంకేముంటుందండి, ఆ సారమంతా గీకి గీకేస్తే. కాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఒక గిన్నెలో తీసుకోవాలండి. తీసుకొని సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలా, పసుపు ఉప్పు రెండు వేసుకోవాలా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత మనం పెద్ద ఉప్పు ఉంటుంది కదండి, కళ్ళు ఉప్పు, ఆ కళ్ళు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయితే అసలు వేసుకోకూడదు. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే అది సన్నగా ఉంటుంది కాబట్టి ఇది అనేది బాగా బాగా పిసకడానికి రాదు. ఇప్పుడైతే ఉప్పు పసుపు కలిపేలా కలిసేలాగా బాగా పిసకాల, నురుగు వచ్చేలాగా పిసుకున్న తర్వాత నురు నురుగు వచ్చేలాగా ఇలా బాగా పిసుక్కుంటే దాంట్లో చేదు అనేది వెళ్ళిపోద్దండి, అస్సలు చేదు అనేది ఉండదు. ఇలా పిసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అయితే పోసి బాగా కలబెట్టాలండి. చేత్తో బాగా కలబెట్టేసేసిన తర్వాత ఇప్పుడంతా పిండి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలన్నీ మనం పిండి పక్కన పెట్టేసుకుందామండి, నీళ్ళు అనేది లేకుండా. నీళ్ళు ఎక్కువ ఉంటే ఏమైందంటే నూనె ఎక్కువ పట్టేస్తుంది, అందుకనే శుభ్రంగా ఇలా పిండి అయితే పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలా. ఆ చేదు అనేది శుభ్రంగా ఆ రసంలోనే వెళ్ళిపోద్ది చేదు అనేది. ఇలా పిండి పిండి పక్కన పెట్టుకున్న తర్వాత మనం బాండీ పొయ్యి మీద పెట్టి బాండీ పొయ్యి మీద పెట్టేసి సరిపడా నూనె అయితే వేసుకొని, నూనె కాగానే మనం పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సన్నటి మంట మీద వేయించుకోవాలి, పెద్ద మంట అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోద్ది, టేస్ట్ ఉండదు. అందుకని నేనైతే సన్నటి మంట మీద వేగిస్తుంటాను. మోయనమైన మంట పెట్టేసేసి మనం కలదిప్పుతూ వేయించుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి, చిప్స్ టైప్లో వస్తుంది. మనం చేసుకునే విధానంలో చేసుకుంటే ఏ కూర అయినా టేస్ట్గా ఉంటుంది. అంటే కాకరకాయ కూడా చేదు లేకుండా చేసుకోవచ్చండి. ఇంట్లో పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే వేగిపోయినాయండి, దోరగా మాడిపోకుండా వేగిని. ఇప్పుడైతే మనం కారం వేసుకునే టైం అయితే వచ్చేసింది కదా, వేగిని. ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని ఇంకా కారం అయితే వేసేసుకుందాం. నేనైతే తెల్లగడ్డల కారం వేస్తానండి. మేము ప్రతి ఒక్క వేపుల్లో తెల్లగడ్డల కారమే వేస్తాను.
మీరు తినేంత కారం అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర స్పూన్ అయితే వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కారం. పప్పుల కారం వే అస్సలు వేసుకోవద్దు, కొబ్బరి కారం అస్సలు వేసుకోవద్దండి, తెల్లగడ్డల కారం మాత్రమే వేసుకోండి. ఇప్పుడైతే కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నేను చేసిన కాకరకాయ వేపుడు సూపర్గా ఉంది. అన్నీ మనం చెప్పిన విధానంలో కరెక్ట్గా సరిపోయినాయి. నేను చేసిన కాకరకాయ వేపుడు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.